మనం ఇంటర్నేషనల్ రిలేషన్స్ సంబంధించి అన్ని అంశాలను మన ఛానల్ ద్వారా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. మన భావి ప్రధాని అలానే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి ఈ యొక్క పక్కనే ఉండే శ్రీలంక దేశానికి వెళ్ళడం అనేది జరిగిందండి. ఎప్పుడైతే బిమ్స్టెక్ సమావేశాలు అనేవి జరిగాయో ఆ బిమ్స్టెక్ సమావేశాలు అయిపోయిన తర్వాత ఆయన నేరుగా శ్రీలంకకు అనేది వెళ్ళటం మనం గమనించవచ్చు. దీనిలో అసలు శ్రీలంకకి వెళ్ళిన తర్వాత మనకి తొలిసారిగా మనకి శ్రీలంకతో ఒక తొలి ప్రధానిగా మన నరేంద్ర మోడీ గారు రక్షణ ఒప్పందం అనేది చేసుకోవటం అనేది గమనించవచ్చు. అలానే భారత శ్రీలంక దేశాల భద్రత ఒకదానితో ఒకటి ముడిపడినట్లు మనకి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా అన్నారండి. శ్రీలంకతో మొదటిసారిగా రక్షణ ఒప్పందం అనేది కుదుర్చుకున్నారు. దానిపై సంతకాలు అనేది చేశారు. రక్షణ రంగంలో సహకారాన్ని మరింత పెంచుకోవాలని ఇద్దరు నేతలు అనేవాళ్ళు నిర్ణయించారండి. శ్రీలంక పర్యటన క్రమంలో రక్షణ, ఇంధన, విద్యుత్ రంగాలు సహా పలు రంగాలు కీలక ఒప్పందాలపై మోడీ సంతకాలు జరిగాయి. శ్రీలంక అధ్యక్షుడు అనూరా కుమార దిశానాయకుతో శనివారం ఆయన సుదీర్ఘంగా భేటీ అయ్యారు. ద్వైపాక్షిక అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. మానవతా దృక్పథంతో మత్స్యకారుల సమస్యలను పరిష్కరించాలని దిశానాయకును కోరారు. తమిళ ఆకాంక్షలు అనేది నెరవేరాలని, అలానే ప్రాదేశిక మండలి ఎన్నికలు అనేది జరగాలని ఆకాంక్షించారండి. మనకి ఎలా అయితే మనకి రాష్ట్రాలు ఉంటాయో అలానే శ్రీలంకలో ప్రాదేశిక మండలిలో మనకి ఎన్నికలు అనేది జరగాలని మోడీ గారు ఈ సందర్భంగా చెప్పడం అనేది జరిగింది. ఆర్థిక సాయంలో భాగంగా రుణ ఒప్పందాలు మళ్ళీ చేసుకున్నారు. రుణాలపై వడ్డీ రేట్లను తగ్గించారు. శ్రీలంక తూర్పు ప్రావిన్సుల సామాజిక అలానే ఆర్థిక అభివృద్ధి కోసము భారత్ తరపున రెండు పాయింట్ నాలుగు బిలియన్ లంకన్ రూపాయల సాయాన్ని మోడీ ఈ సందర్భంగా ప్రకటించారండి. మోడీ దిశానాయక్ మధ్య మొత్తము పది ఒప్పందాలు జరిగినట్లు మనకి తెలుస్తుంది. తొలిసారిగా రక్షణ సహకార ఒప్పందం గురించి చర్చించడము ప్రధానమైనది. అలానే దిశానాయకే మాట్లాడుతూ భారత భద్రతా ప్రయోజనాలకు విఘాతము కలిగించేందుకు తమ భూభాగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్వినియోగం కానివ్వమన్నారండి. అంతకుముందు మనకి ఎవరైతే శ్రీలంక ప్ర యొక్క అధ్యక్షునిగా పనిచేశారో వాళ్ళు చైనా యొక్క నావికా భూభాగాన్ని ఉపయోగించడం అనేది జరిగిందండి. ఇప్పుడు వచ్చిన అధ్యక్షుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్కు వ్యతిరేకంగా తమ భూభాగాన్ని ఉపయోగి దుర్వినియోగం చెప్పడం అనేది జరిగింది. రెండు దేశాల భద్రత ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నట్లు ఆయన ఈ సందర్భంగా చెప్పారు. కాగా పరస్పర నమ్మకము, సౌభ్రాతత్వంపైనే భారత్ శ్రీలంక సంబంధాలు ఆధారపడి ఉన్నాయని మోడీ గారు ఈ సందర్భంగా అన్నారండి. రెండు దేశాల ప్రజల ప్రయోజనాలు, ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని సమన్వయంతో ముందుకెళ్తామన్నారు. శ్రీలంక అధ్యక్షునిగా దిశానాయకే భారత్లో మొదటిసారి అధికారికంగా పర్యటించారని, ఆయనకు మొదటి విదేశీ అతిథి అయ్యే అదృష్టం దక్కిందని, తమ మధ్య ప్రత్యేక బంధానికి ఇదే చిహ్నమని మోడీ గారు అన్నారండి. పొరుగు దేశాలకు తొలి ప్రాధాన్యత విధానంలో మహాసాగర్ విజన్లో శ్రీలంకకు ప్రత్యేక స్థానం ఉందని మోడీ గారు చెప్పడం జరిగింది. చర్చల అనంతరము ఆయన సాంపూర్ సోలార్ పవర్ ప్లాంట్ను మోడీ అలానే దిశానాయకే వర్చువల్గా ప్రారంభించారు. అంతకుముందు కొలంబో ఇండిపెండెన్స్ స్క్వేర్లో మోడీకి దిశానాయకే నుంచి ఘనస్వాగతం అనేది లభించింది. మోడీ సాయంత్రం కొలంబోలోని బండారనాయక అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగటం అనేది మనందరికీ తెలిసింది. ఆయనకు ఈ సందర్భంగా ఎంతోమంది ప్రముఖులు ఆయనకి వెళ్ళి విషెస్ చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారికి శ్రీలంక అత్యున్నత పౌర పురస్కారం అనేది లభించిందండి. దీన్ని మిత్ర విభూషణతో మోడీని శ్రీలంక అనేది ఈ సందర్భంగా సన్మానించింది. తమ దేశాల మైత్రి అలానే చారిత్రక సంబంధాలకు ప్రత్యేకంగా ఈ అవార్డును మోడీకి దిశానాయకే ప్రదానం చేశారండి. మోడీ స్పందిస్తూ ఈ పురస్కారం తన ఒక్కరిది కాదని నూట నలభై కోట్ల భారతీయులకు దక్కిన గౌరవం అని అన్నారు. అలానే శ్రీలంక ప్రభుత్వము ప్రజలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు అనేది తెలిపారండి. విదేశీ ప్రముఖులకు ఇచ్చే ప్రతిష్టాత్మక మిత్ర విభూషణ్ పురస్కారాన్ని మోడీ ప్రదానము చేయడం గర్వకారణమని దిశానాయకే వెల్లడించారు. ఈ అవార్డు తమ దేశాల చిరకాల స్నేహానికి ప్రతీకని మోడీ గారు అన్నారు. కాక మనకి ఈ సందర్భంలో ఇవాళ మోడీ గారు అనురాధపురంలో ఉండే బౌద్ధ ఆలయాన్ని సందర్శించడం అనేది జరిగిందండి. ఇది ఆల్రెడీ ఈయన చెప్పడం అనేది మనం చూడొచ్చు. అలానే మనం కనుక చూస్తే రక్షణ రంగంలో బంధాలను బలోపేతం చేసుకునే వ్యవస్థను రూపొందించడానికి తొలిసారిగా భారత్, శ్రీలంక ఏడు ఒప్పందాలపై సంతకాలు చేశాయి. రెండు దేశాల భద్రత పరస్పర ఆధారితమైన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పేర్కొన్నారు. బ్యాంకాక్లో బిమ్స్టెక్ సదస్సులో పాల్గొన్న ఆయన అక్కడి నుంచి మన శ్రీలంకకు వచ్చిన తర్వాత ఆయనకి అన్ని విధాల సహకారం అనేది అలానే ఆయనకి ఘనస్వాగతం అనేది లభించిందండి. అలానే ఈ సందర్భంలో వాళ్ళిద్దరూ యుఏతో కలిసి త్రికుమలి ఇంధన కేంద్రంగా అభివృద్ధి చేయడము, పవర్ గ్రిడ్ ద్వారా అనుసంధానించబడి దీవుల్లో ఉన్నాయని, రుణాల పునర్వ్యవస్థీకరణ కూడా భారత్ అనేది ఆమోద ముద్ర వేసింది. మనం కనుక చూస్తే ఎంత పక్కనుండే ఎంత దేశమైనా భారత్ నుంచే వాళ్ళు మనకు సంబంధించి రుణం అనేది పొందవలసి ఉంటుందండి. అలానే మనకి ఈ సందర్భంగా మనకి చైనాతోనూ ఎన్నో సంబంధాలను ఏర్పరచుకొని శ్రీలంక ఎంతో అప్పులు దిగిపోయింది. ఇది తెలుసుకొని ఇప్పుడు ఉన్న ప్రధాని ఎవరైతే ఉన్నారో శ్రీలంక అధ్యక్షుడు భారత స్నేహాన్ని అర్జించడం అనేది గమనించవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ప్రధానమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క శ్రీలంక పర్యటన గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.